తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అండి అందరికి నమస్కారం. నేను mallik mvk. బుద్ధి మారని వి సిక్స్. ఎప్పుడు ఒక పార్టీలో ఒక వ్యక్తులు ఒక ఒక మంచి నేత ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన ఎందుకు నువ్వు చేయలేకపోతున్నావు? వివేక వెంకటస్వామి గారిని ఒకటే ఒక క్వశ్చన్ స్ట్రేట్గా అడుగుతున్నా నేను, ఎందువల్ల నువ్వు ఆ వ్యక్తివి నువ్వు వేయలేకపోతున్నావు? నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. నీకు కేటీఆర్ఏ వేస్తావు నీ వి సిక్స్లా, కేసీఆర్ వేస్తావు, హరీష్ రావు వేస్తావు, మంత్రులు వేస్తావు, మొత్తం టీఆర్ఎస్లోకి సంబంధించినవి ఏ ప్రెస్ మీట్లు జరిగినా వేస్తావు, ఏది జరిగినా వేస్తావు. నీ ఫోటోలు నీ ఫోటోలు నువ్వు ఏం పెడుతున్నావు? నువ్వు తమ్నైల్ ఎలా పెడుతున్నావు? అట్లనా? నీ ఇష్టం. నువ్వు ఒక పార్టీలో ఉండి ఒక నాయకుడిని నువ్వు అట్లా ఏదో చేయాలనుకుంటే మరి నువ్వు ఎవరితో చేతులు కలుపున్నావు కలుపుతున్నావు అని అనుమానం పడవలసి వస్తుంది మేము. ఎందుకంటే ఆ నాయకుడు సీఎంతో కొట్లాడి గెలిచిన వీరుడు. నువ్వు ఆ నాయకుడిని కనుమరుగు చేయాలని నీ మీడియా ద్వారా నువ్వు చేస్తున్నావు. టీవీ నైన్, టెన్ టీవీ ఇట్లాంటి ఛానల్స్ వేస్తున్నాయి నీ పార్టీకి చెందిన నాయకుడిని, ఈటల రాజేందర్ గారు అనే నాయకుడిని నీవు నువ్వు నీ ఛానల్లో వేస్తలేవు. బైకాట్ వి సిక్స్ అని ఎత్తుకోవాలా మేము నినాదాలు? వాడెవడో ప పక్క పార్టీని వేస్తావు, అంత ఇంట్రెస్ట్ నీకు. నీ పార్టీ వాడి నీ న్యూస్ అసలు ఎక్కడ ఎక్కడ రాదా ఈటల రాజేందర్ గారి న్యూస్? అంటే నువ్వు నీ నీ ఉద్దేశం ఏంటి, నీ ప్రవర్తన ఏంది ఆలోచించుకో ఒక్కసారి పెట్టి. చిన్నపిల్లగాళ్ళలాగా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు థింక్ చేయి, ఏ ప్లాట్ఫామ్ మీద ఉండి నువ్వు వర్క్ చేస్తున్నావు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు అనేది వర్క్ చేయి. ఒక తెలంగాణకు ఆశాజ్యోతిగా భావించే ఈటల రాజేందర్ గారిని నువ్వు ఇలా కనుమరుగు చేయాలని చూస్తే నీ వల్ల కాదు. నీ వల్ల నీకు ఎవరు ఎవరైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిర్రా, నీకేమి ఇచ్చిర్రో తెలియదు, ఎవరైనా ఆశ చూపిర్రా కూడా తెలియదు. మేము ఖచ్చితంగా చెప్తున్నా, నువ్వు గిట్నే తమాషాలు చేసినావంటే చెన్నూరులో నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తా. మా కమ్యూనిటీ ఓట్లు ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు, మొత్తం సర్కిల్ అంతా తెలుసు అక్కడ. నువ్వు చెన్నూరులో ఎట్లా గెలుస్తావో నేను చూస్తా డెఫినెట్గా. నువ్వు ఇలాంటి రాజకీయాలే కనుక స్టార్ట్ చేసినావంటే, ఇప్పటికైనా బుద్ధి మార్చుకోకపోతే, వి సిక్స్ ఛానల్ బుద్ధి మారకపోతే డెఫినెట్లీ ఖచ్చితంగా నిన్ను ఓడగొట్టడానికి దేనికైనా రెడీ. మా కమ్యూనిటీ వాళ్ళం రెడీగా ఉన్నాం. నీ ఇష్టం, నువ్వు బుద్ధి మార్చుకొని జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది, సామరస్యంగా అన్ని పనులు అయిపోతాయి. ఒకవేళ నువ్వు గిట్నే చిల్లరేషాలు వేస్తా, చిల్లర కథలు పడతా అంటే నీ ఇష్టం. నువ్వు తమ్మునైలు పెట్టేసి ఈటల రాజేందర్ గారి ఫోటో లేకుండా ఎవరెవరో ఫోటోలు పెట్టుకొని నువ్వు తమ్నైల్స్ వేసి నువ్వు న్యూస్ నువ్వు చేసుకుంటావు అంటే చేసుకో.
ఆయన పెద్ద కొండను ఢీకొని వచ్చిన వ్యక్తి. మరి నీకు ఆయనకు నక్కకు నాగలోకి అనుకున్నంత లో తేడా ఉంది. మరి నువ్వు ఎక్కడ అసూయపడ్డావో, ఎక్కడ జెల్సీగా ఫీల్ అయినావో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మాత్రం నీ నిన్ను నిన్ను ఖచ్చితంగా నువ్వు ఇట్లా బుద్ధిగా మార్చుకోకపోతే డెఫినెట్గా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా చూడు, నువ్వు ఏం జరుగుద్దో చూడు.